శ్రీమాత్రే నమః. శ్రీ పరాభవ నామ సంవత్సరంలో కన్యా రాశి వారి జీవితంలో ఏ సంవత్సరము జరగని సంఘటనలు ఈ సంవత్సరం జరగబోతున్నాయి. విద్య, ఉద్యోగ, వ్యాపారస్తులకు, కళాకారులకు, వ్యవసాయదారులకు, అన్ని వర్గాల వారికి జీవితం పూర్తిగా మారబోతోంది. కనుక స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్లో సేవ్ చేయండి. ఇక ఉత్తర రెండు మూడు నాలుగు పాదాల వారికి, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి, చిత్త ఒకటి రెండు పాదాల వారికి ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం ఎలా ఉండబోతోందో ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకుందాం. కన్యా రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం మూడు. ఈ గురుని లాభస్థాన సంచారం శుభ ఫలితాలను ఇస్తుంది. శని వలన వృత్తి ఉద్యోగముల యందు ఇబ్బందులు కలిగినను, అనారోగ్యము, ధననాశనము కలిగినను గురువు లాభస్థానమున ఉన్న కారణంగా అంటే జూన్ నుండి అక్టోబర్ వరకు శుభ ఫలితములు కలిగినను అక్టోబర్ నుండి డిసెంబర్ వరకు చాలా చికాకులు, కుటుంబ కలహాలు ఉంటాయి. అనారోగ్యము, మాట్లాడినా చాలు విరోధాలు కలుగుతాయి. పితృ శౌచాది చికాకులు ఉంటాయి. గురుబలము వలన శుభాధిక్యతలు కొంతవరకు కలిగినను రాహుకేతువులు కూడా పాప ఫలితములను ఇస్తారు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం వృత్తి ఉద్యోగముల వలన అభివృద్ధియు, సంఘమున్న గౌరవం పెరగటం, స్థిరచరాస్తుల అభివృద్ధి, మానసికోల్లాసము కలుగుతాయి. శని వలన అప్పుడప్పుడు ధనమునకు కొంత ఇబ్బందులు, నమ్మిన వారి వలన మోసపోవటం జరుగుతుంది. గృహమునందు శుభకార్యము, వివాహం కాని వారికి వివాహం జరిగే అవకాశాలు ఉన్నాయి. విదేశీయానములు కలిసి వస్తాయి. ఉద్యోగులకు పై అధికారులతోటి సఖ్యత, కోరుకున్న స్థలమునకు బదిలీ అవటం, ప్రమోషన్లు లభిస్తాయి. కానీ శని ప్రభావం వలన అతిగా నమ్మిన వారి వలన ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. IT, computer ఉద్యోగులకు సంవత్సరం అంతా అభివృద్ధికరంగా ఉంటుంది. ప్రమోషన్లు లభిస్తాయి. విదేశీ ప్రయాణాలు అనుకూలిస్తాయి. వ్యాపారులకు మంచి లాభాలు కలుగుతాయి. కిరాణా, ఫ్యాన్సీ వస్త్రములు, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్ వ్యాపారులకు ఈ సంవత్సరం అంతా విశేషంగా వ్యాపారాలు జరుగుతాయి. సంవత్సరపు మధ్యలో కొన్ని ఇబ్బందులు ఉండగలవు. బంగారం, వెండి, జ్యువెలరీ, లోహములు, రాగి వ్యాపారులకు విశేష లాభాలు కలుగుతాయి. సిమెంటు, కలప, ఇసుక, రాయి, ఇనుము వ్యాపారులకు, అలాగే నూతనముగా వ్యాపారం ప్రారంభించే వారికి మంచి అవకాశాలు ఉంటాయి. పాలు, పెరుగు, పండ్లు, పువ్వులు, కూరగాయలు వ్యాపారులకు అక్టోబర్ నుండి డిసెంబర్ వరకు మందకోడిగా వ్యాపారాలు ఉన్నను తదుపరి మంచి లాభాలను పొందుతారు. రియల్ ఎస్టేట్, కలప, శానిటరీ, పుస్తకముల వ్యాపారులకు సంవత్సరం అంతా బాగుంటుంది. విద్యా సంస్థలు, ఆసుపత్రి, కార్పొరేట్ సంస్థలకు వ్యాపారాలు బాగున్నను అక్టోబర్ నుండి డిసెంబర్ నెలలోపు కొన్ని కేసుల వలన ఇబ్బందులు కలుగుతాయి. స్వతంత్ర వృత్తులకు డాక్టర్లు, లాయర్లు, అర్చకులు, పురోహితులు, ప్రవచనకర్తలకు సంవత్సరమంతా అనుకూలంగా ఉంటుంది. కుటీర పరిశ్రమల వారికి, నాయి బ్రాహ్మణులకు, కుమ్మరి, వడ్రంగి వారికి ఈ సంవత్సరం అత్యంత అనుకూలంగా చెప్పవచ్చు. విద్యార్థులకు మంచి ర్యాంకులు సాధించడం, కోరుకున్న కాలేజీ యందు సీటు పొందగలుగుతారు. రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉంటుంది. పార్టీ మారటం వల్ల ప్రయోజనం పొందగలుగుతారు. వ్యవసాయదారులకు అన్ని పంటలు అనుకూలంగా ఉండి మంచి దిగుబడులు సాధించగలుగుతారు. స్త్రీలకు కుటుంబ సౌఖ్యము, సువర్ణ రజితాభరణ ప్రాప్తి, ఊహించని ధనలాభములు కలుగుతాయి. వాత సంబంధ రోగముల వలన ఇబ్బందులు కలుగుతాయి. దీర్ఘ దీర్ఘకాలిక వ్యాధుల వారికి ఇబ్బందులు ఉంటాయి. మరొక స్త్రీ వలన అవమానాలు పొందటం జరుగుతుంది. ఎవరిని నమ్మక చాలా జాగ్రత్తగా కాలం గడపవలసి ఉంటుంది. సంతానం విషయంలో జాగ్రత్త వహించవలసి ఉంటుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈ సంవత్సరం చికాకులు, మనోవ్యాకులత, అనారోగ్యము ఉండే అవకాశాలు ఎక్కువ. సర్వేజన సుఖినో భవంతు.